హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ మంచి మంచి కమెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ బటన్ పక్కన గంట సింబల్ ఉంటుంది, అది క్లిక్ చేశారంటే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎప్పుడు వీడియో పెట్టినా మీకు తెలుస్తుంది అనమాట. అది కూడా క్లిక్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మొన్న శనివారం రోజు వీడియో, అంటే మా వాడిని హాస్టల్కి తీసుకెళ్తున్న రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజు ఫుల్ డే ఎలా గడిచింది, మా వాడిని హాస్టల్లో ఎలా అక్కడ ఏమైంది ఏంటి అనేది మొత్తం వ్లాగ్ అయితే తీసాను అనమాట. అంటే స్కూల్ని క్లియర్గా చూపించలేదు కానీ వాడి హాస్టల్ రూమ్ మట్టుకి నేనైతే వీడియో తీయగలిగానండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం జరిగిందనేది చెప్తానండి. ఫస్ట్ అయితే ఉదయం ఐదు గంటలకే లేచానమాట. ఇంకా మా వాడిని కూడా హాస్టల్కి తీసుకెళ్ళాలి కాబట్టి ఆ రోజు శనివారం, ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళి రావచ్చు, ఆ స్వామి ఆశీస్సులు ఉంటే వీడు బాగుంటాడు కదా హాస్టల్లో, అది కూడా ఏ ఇబ్బంది ఉండదని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే కొంచెం త్వరగానే లేచాను. ఇంట్లో పూజ అది కరెక్ట్గా ఆరు ఆరున్నరకి కంప్లీట్ చేసుకుంటే మనం గుడికి వెళ్ళొచ్చే టైంకి తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది అని చెప్పి ప్లాన్ చేసుకున్నాను అనమాట ముందు రోజే. ఇంకా నేనైతే ఉదయం ఐదు గంటలకు లేచాను అనమాట. లేచిన వెంటనే ఫస్ట్ అయితే లోపల బయట నార్మల్ పనులు ఉంటాయి కదా, ఇంట్లో పనులు బయట పనులు అన్నీ కూడా శుభ్రం చేసేసుకొని ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర కల్లాపు చల్లి ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత దేవుడి గది శుభ్రం చేసేసుకున్నాను అనమాట. నేనైతే ముందు రోజు ఇంకా శుక్రవారం కదా పూజ చేసిన సామాన్లు అవి తోమలేదు, అందుకని చెప్పి ఇంకా శనివారం ఉదయమే మొత్తం దేవుడి దగ్గర సామాన్లన్నీ కూడా మళ్ళీ తోముకున్నానండి. ఏ రోజుకి ఆ రోజు శుభ్రం చేసుకుంటాను. రాగి వస్తువులు ఇత్తడి వస్తువులు కదండి, నీళ్ళ మరక పడినా మచ్చలు మచ్చల కింద కనిపిస్తాయి కదా, నాకు ఎందుకో అలాగా మరకలు మరకల కింద కనిపిస్తే అదోలా అనిపిస్తుంది. అందుకని చెప్పి ఏ రోజు కూడా నీట్గా శుభ్రంగా తోముకుంటాను. మనం తినే కంచం ఎంత శుభ్రంగా ఉండాలి అనుకుంటామో దేవుడికి పెట్టేది కూడా అంతే శుభ్రంగా ఉండాలి అని నేను ఫీల్ అవుతాను. అందుకని చెప్పి ఎక్కడ మరకలు లేకుండా నీట్గా శుభ్రంగా తోమేసుకొని దేవుడి దగ్గర అయితే పూజ చేసుకుంటానన్నమాట. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు అన్నీ శుభ్రంగా తోమేసుకొని అన్నీ సర్దేసిస్తే మా ఆయన మా వాడైతే పూజ చేసుకున్నారు. ప్రతి శనివారం ఇంట్లో పూజ అయితే మా ఆయనే చేసుకుంటారండి. తర్వాత నేను తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటాను అనమాట. ఇంకా ఆ రోజు మా వాడు స్కూల్కి హాస్టల్కి అది వెళ్ళడం కదా, ఇంకా మా వాడిని కూడా కూర్చోబెట్టి దీపారాధన అది చేసుకొని దండం పెట్టుకోమన్నాను. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల వాడికి అంతా బాగుండాలని చెప్పి ఇంకా పూజ అయితే చేయించానమాట. ఇంకా మా ఆయన మా వాడైతే ఇంట్లో పూజ చేసేసుకున్నారు. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత నేనేమో తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను అనమాట.
ఈలోపు మా ఆయన మా వాడు మా ఊరి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందన్నమాట. అంటే మనకి ఊరి చివర ఆంజనేయ స్వామి విగ్రహం కడతారు కదండి, అక్కడికి వెళ్తారు ప్రతి శనివారం కూడా. ఇంట్లో పూజ చేసేసుకుని ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని వస్తారనమాట. శనివారం కంపల్సరీ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. శనివారం ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే శనిదేవుని ప్రభావం మన మీద పడకుండా స్వామి కాపాడుతారు అన్న నమ్మకం అనమాట. నేను పంతులు గారు చెప్పారు, విన్నాను. అంతకు ముందు నుంచి మా హస్బెండ్ వెళ్ళడం అలవాటు అనమాట. శనివారం కంపల్సరీ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవడం అలవాటు. ఇంకా విన్నాను కదా, అప్పటి నుంచి బాగా నమ్మకంగా నమ్ముతాను. జరిగేవి మనం ఏమీ ఆపలేము, అలాగని దాని నుంచి ఉపశమనం అయితే కావాలి కదండి. అది ఆ దేవుడే మనకిస్తాడు. అందుకని చెప్పి ఆయన్ని ప్రార్థిస్తే కొంతైనా మనకి వచ్చిన కష్టాల నుంచి ఉపశమనం అయితే దొరుకుతుంది, అదే నమ్మకం అనమాట. ఇంకా మా ఆయన అయితే పిల్లలిద్దరినీ తీసుకొని ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళారు. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మా ఊరి అమ్మవారి గుడికి కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా పిల్లల చేత దర్శనం చేయించి తీసుకురండి, హాస్టల్కి తీసుకెళ్తున్నాం కదా అని చెప్తే ఇంకా మా వాళ్ళైతే అలా వెళ్ళారనమాట. ఇంకా నేనైతే తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుని తులసమ్మకైతే పూజ చేసేసుకున్నానండి. ఇంకా తులసమ్మ దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి గోవిందనామాలు చదువుకుని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి నా మరంతా చెప్పుకొని మా వాడిని జాగ్రత్తగా రక్షించి కాపాడు తండ్రి, నీ ఆశీస్సులు వాడిపై ఉండాలి తండ్రి అని చెప్పి ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇల్లంతా సాంబ్రాణి ధూపం అయితే ఇచ్చేసాను. ఈలోపు మా వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా టకటక రెడీ అయిపోయి మేమైతే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నామన్నమాట. ఎక్కడికి అంటే తనమల్ల వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నామండి. ముందు వారం వెళ్ళాలి, మా వాడికి అడ్మిషన్ తీసుకునే రోజు వెళ్ళాలన్నమాట. అప్పుడు శనివారం వెళ్ళాము. మ్యాక్సిమం మాకు ఏ పని చేసినా ఏదైనా సరే శనివారం బాగా కలిసి వస్తుంది. ఏదైనా స్టార్ట్ చేయడం కానీ ఏ పనైనా మొదలు పెట్టడం కానీ ఏదైనా సరే శనివారమే కలిసి వస్తుంది. ఎక్కడికైనా వెళ్ళడం కానీ ఏదైనా అనమాట. ఇంకా ఆ రోజు అడ్మిషన్ తీసుకున్న రోజు కూడా శనివారమే. ఆ రోజు వెళ్దాము అనుకున్నాము, కానీ ఆ రోజు కుదరలేదనమాట వెళ్ళడానికి. అందుకని ఎలాగో తీసుకెళ్లే రోజు శనివారమే వచ్చింది కదా, అందులోనూ ఏకాదశి అనమాట, చాలా మంచిది. ఇంకా స్వామివారి దర్శనం చేసుకుని వద్దాం కదా అని చెప్పి మేమైతే తనమల్ల వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నామండి. గుడి అయితే చాలా బాగుంటుంది, చాలా జనం కూడా ఉంటారు, ప్లేస్ కూడా చాలా బాగుంటుంది, వ్యూ అంతా కూడా అక్కడ ఇలా కొబ్బరి చెట్లతో ఇంకా అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. చాలామంది ఇక్కడ తలనీలాల మొక్కుబళ్ళు కూడా తీర్చుకుంటూ ఉంటారు. చాలా బాగుంటుంది గుడి. చూడండి, కొబ్బరి చెట్లు అంతా కూడా గోవిందనామాలతో ఇలా పెయింట్ వేశారనమాట. చాలా బాగుంటుంది గుడి అయితే మాత్రం. ఇంకా కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి. గుడి అయితే పూర్తయింది కానీ ఇంకా చుట్టూరు చాలా పని ఉందండి. గుడి మాత్రం చాలా బాగుంటుంది. మా లక్కోడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. మా అత్తయ్య వాళ్ళ కూతురు అనమాట.
వాళ్ళ ఊరు కూడా పక్కనే అనమాట, పినమల్ల. ఇంకా మేమైతే హాస్టల్కి తీసుకెళ్దాం కదా అని చెప్పి కూడా తీసుకొచ్చామన్నమాట. అంటే మా వాడికి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా. మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి కూడా ఇప్పుడు హాస్టల్లోనే ఉంటుంది, ప్రజెంట్ ఇంజనీరింగ్ చదువుతుంది అనమాట. వాడికి ఏమైనా చెప్పడానికి ఇంకా కొంచెం అక్కడ ఎలా ఉండాలి ఏంటి అని కొంచెం ఎడ్యుకేట్ చేయడానికి అది ఉంటుంది కదా అని చెప్పి తీసుకొచ్చామన్నమాట. ఇంకా స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అక్కడ గోవిందనామం పెట్టుకునేది ఉంటే మేమైతే పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా స్వామివారి దర్శనానికి క్యూ లైన్ అయితే చూడండి ఎంత ఉందో. ఇంతకుముందు వేరేలా ఉండేదన్నమాట, అక్కడ మొత్తం ఇప్పుడు మార్చేశారు. ఇంతకుముందు జరిగే దర్శనానికన్నా ఇప్పుడు జరిగే దర్శనం చాలా బాగుందండి. నిజంగా కలియుగ వెంకటేశ్వర స్వామి వచ్చి అక్కడ నుంచున్నారా అన్నట్టుందనమాట. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. దగ్గరికి వెళ్ళాము, దగ్గర నుంచి చూసి స్వామివారిని చాలా హ్యాపీగా అనిపించింది. మా వాడికి ఆ స్వామి ఆశీస్సులు ఉంటే చాలండి, అంతకన్నా ఏం అవసరం లేదు. పిల్లలు బాగుంటే మనం బాగుంటాం కదండి, ఏదైనా వాళ్ళ కోసమే కదా చేసేది. ఇంకా అక్కడ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే రిటర్న్ ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి రాగానే ఫస్ట్ అయితే టిఫిన్ వేసేసాను అందరికీ. ఇంకా టిఫిన్ తిన్న వెంటనే బయలుదేరాలి. అప్పటికి నేను కంపల్సరీ రాహుకాలం, యమగండం ఇలాంటివి కంపల్సరీ చూసుకునే బయలుదేరుతాము ఎక్కడికి వెళ్ళినా. మేము గుడికి వెళ్ళే టైంకి దుర్ముహూర్తం దాటిన తర్వాత బయలుదేరామన్నమాట. ఏడున్నర తర్వాత మేము ఎయిట్కి అలా బయలుదేరాము గుడికి. ఇంక ఇంటికి వచ్చే టైంకి కరెక్ట్గా తొమ్మిదిన్నర పావు తక్కువ పది అవుతుందన్నమాట. ఇంకా టిఫిన్లు అవి చేసేలోపు పదిన్నర అవుతుంది. కరెక్ట్గా పదిన్నరకి రాహుకాలం కూడా వెళ్ళిపోతుంది. ఆ టైంలో మధ్యలో రాహుకాలం అయితే నడుస్తుంది. మా ఆయన కారులో సామాన్లన్నీ సర్దేస్తాను ముందని చెప్పారు. రాహుకాలం వెళ్ళిన తర్వాత సర్దుదు కానీ ఆగండి అని చెప్పాను. ఏదైనా మంచి చెడు చూసుకోవాలి కదండి, నేను నమ్ముతాను. అంటే ఏదో మూఢనమ్మకం అని కాదు, నార్మల్గా మంచి చెడు చూసుకుని వెళ్ళాలి అని ఒక చిన్న నమ్మకం అనమాట. ఇంకా రాహుకాలం వెళ్ళిన తర్వాత పదిన్నర దాటిన తర్వాత మేమైతే కారులో అన్ని సామాన్లు సర్దేశామన్నమాట. ఇంకా సర్దేసి మేమైతే హాస్టల్కి బయలుదేరాము. ఇంకా కరెక్ట్గా మేము హాస్టల్కి రీచ్ అయ్యే టైంకి పన్నెండున్నర అయిందనమాట. మళ్ళీ ఒంటి గంటన్నరకి యమగండం వస్తుంది. ఆ రోజు అన్నీ మనకు త్వర త్వరగా ఏదో ఒకటి ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి. మళ్ళీ ఒంటి గంటన్నర లోపు మా వాడిని క్లాస్ రూమ్లో కూర్చోబెట్టేయాలి అనుకున్నాము. ఇంకా పన్నెండున్నరకి మేము హాస్టల్కి వెళ్ళాం కదా. ఇంకా అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా మా వాడి బెడ్కి అంటే బెడ్ అది కూడా అంతా సర్దేసి మా వాడి లగేజ్ కూడా అంతా సర్దేశామన్నమాట. సర్దేసి వాడికి ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేసాము. ఇంకా కిందకి వెళ్ళి ఫుడ్ తినాలన్నమాట. కరెక్ట్గా ఒంటి గంట అయిపోయింది టైము మేము అన్నీ సర్దుకునేటప్పటికి. ఈలోపు మా లక్కోడు మొత్తం రౌండ్ వేసేసింది, అక్కడ రూమ్ అంతా కూడా రౌండ్ వేసేసింది. అందరి మంచాలు ఎక్కి చూస్తుందన్నమాట. ఇంకా మా వాడికి అన్నీ సర్దేలోపు మా వాడికి అయితే ఎలా ఉండాలి ఏంటని చెప్పాను. అప్పటికే టూ డేస్ త్రీ డేస్ అవుతుంది అంతే పిల్లలు వచ్చి. మా వాడికి సర్దేటప్పుడు పిల్లలైతే రూమ్లో ఎవరు లేరండి, మేమే ఉన్నాం అనమాట. ఇంకా మా వాడికి అయితే చెప్తున్నాను, ఆ పిల్లలది బ్లాంకెట్స్ అవి వదిలేశారు కదా, అలా నువ్వు వదలకూడదు. ఉదయం లేచిన వెంటనే ఫస్ట్ అయితే దుప్పటి నీట్గా మడత పెట్టేసుకొని అన్నీ సర్దుకొని అప్పుడు నువ్వు వెంటనే స్నానానికి అది వెళ్ళిపోవాలి, నీట్గా ఉండాలి అని చెప్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళకి కూడా అలా ఉండదండి, బాయ్స్ హాస్టల్ చాలా నీట్గా ఉంటుంది.
ఎందుకంటే వార్డెన్ సార్ చాలా స్ట్రిక్ట్ అనమాట. బ్లాంకెట్స్ అది అలా వదిలేసినా అసలు ఊరుకోరు. ఇంకా పిల్లలు వచ్చి టూ డేస్ త్రీ డేస్ అవుతుంది కదా, ఫస్ట్ నుంచి భయపెట్టేస్తే వాళ్ళు ఉంటారు కదా అని చెప్పి కొంచెం అలా ఫ్రీగా వదిలేశారనమాట. తర్వాత నుంచి స్ట్రిక్ట్గా ఉంటుంది. అలాగే ఉండాలి కూడా. పిల్లలకి నీట్నెస్ అనేది మెయింటైన్ చేసుకోవడం అలవాటు అవుతుంది. ఎలా ఉండాలి, దుప్పటి లేచిన వెంటనే దుప్పటి మడత పెట్టుకోవాలి, ఇలాంటివన్నీ చిన్న చిన్న పనులు వాళ్ళకు కూడా అలవాటు అవుతాయి. అలా ఉండడం వల్ల మా వాడికి కూడా అలాగే చెప్పాను, లేచిన వెంటనే నువ్వు నీట్గా నీ బ్లాంకెట్ అది మడత పెట్టేసుకుని నీట్గా ఉండాలి అని చెప్పి. ఇంకా మా వాడి బుక్స్ మీద నేమ్స్ రాయలేదండి, ఇంకా మారిపోతాయి కదా అని చెప్పి నేమ్స్ అవి రాసేసి వాడికి భోజనం పెట్టించేసి మేము కూడా భోజనం చేసేసి వాడిని క్లాస్ రూమ్లో కూర్చోబెట్టేసి మేమైతే ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. కానీ వచ్చేటప్పుడు నాకు చాలా భయం వేసింది, మా వాడు ఏడుస్తాడేమో ఇలాగ అలాగా అని చెప్పి. కానీ మేము ఎప్పుడు వెళ్తామా అని చూశాడు. అక్కడ వెళ్ళిన వెంటనే ఫ్రెండ్స్ వచ్చేసారనమాట. ఫ్రెండ్స్ని చూసి వాడు మమ్మల్ని మర్చిపోయాడు. అమ్మ క్లాస్ టైం అయిపోతుందమ్మా, వెళ్ళిపోతానమ్మా అని చెప్పి హడావుడి పెట్టేశాడు. వాడు ఎలా ఉంటాడో ఏంటో అనుకున్నాను, కానీ చాలా ఫ్రీగా ఉన్నాడు. మరి టూ డేస్ త్రీ డేస్ పోయిన తర్వాత ఏమన్నా తెలియాలి. ఏదైనా సరే జాగ్రత్తగా ఉండి బాగా చదువుకుంటే చాలు, నాకు అంతకన్నా ఏం అక్కర్లేదండి. ఇంకా మేమైతే రిటర్న్ అయితే వచ్చేసాము. మా సిరిని వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంక ఇంటి దగ్గర నేను వ్లాగ్ అది ఏం కంటిన్యూ చేయలేదు. ఇంటికి వెళ్ళిన వెంటనే మాకు ఇంట్లో మా వాడు లేని లోటు బాగా తెలిసిపోయిందనమాట. ఇంకా వాడి గురించే చాలాసేపు మాట్లాడుకున్నాము. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.